ఉద్యమకారులు పీచర వెంకటేశ్వరరావు మృతికి పలువురు సంతాపం. తెలంగాణ మలిదశ ఉద్యమకారులు, తెలంగాణ రాష్ట్ర సమితి వ్యవస్థాపక సభ్యుడు పీచర వెంకటేశ్వరరావు హఠాత్ మరణంతో ప్రముఖులు నివాళులర్పించారు. ఆయన అనారోగ్య కారణాలతో మృతి చెందడంతో పలువురు నాయకులు సంతాపం ప్రకటించారు. 14 సంవత్సరాలుగా ఎల్బీనగర్ నియోజకవర్గంలో తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున సాగే విధంగా మలిదశ ఉద్యమానికి విశేషంగా కృషి చేశారు. టీఆర్ఎస్ ఉద్యమ పార్టీలో ఆయన పాత్ర కీలకం. ఈ సందర్భంగా ఎల్బీనగర్ ఎమ్మెల్యే అభ్యర్థి సుధీర్ రెడ్డి, ఎల్బీనగర్ టీఆర్ఎస్ పార్టీ మాజీ ఇన్ఛార్జ్, తెలంగాణ ఉద్యమకారుడు కాచం సత్యనారాయణ తదితర ప్రముఖులు వెంకటేశ్వరరావు మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావంలో కీలక వ్యక్తిని కోల్పోవడం బాధాకరంగా ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కాచం సత్యనారాయణ మాట్లాడుతూ ఉద్యమ సహచర మిత్రుణ్ణి కోల్పోవడం తమకు తీరని లోటని, ఉద్యమకారులను హక్కున చేర్చుకోవాల్సిన బాధ్యత కేసీఆర్, కేటీఆర్ కు ఉందని ఆయన అన్నారు.
తెలంగాణ రాష్ట్ర సమితి వ్యవస్థాపక సభ్యుడైనటువంటి తెలంగాణ ఉద్యమ సహచార మిత్రుడు పీచర వెంకటేశ్వరరావు గారు వారు పరంపదించినందుకు చాలా తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా చాలా బాధాతప్త హృదయంతో ఈరోజు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎనలేని కృషి చేసి ఎల్బీనగర్ నియోజకవర్గంలో మొట్టమొదట తెలంగాణ రాష్ట్ర సమితి సభ్యత్వం కానివ్వండి, పార్టీ ఆవిర్భావంలో కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి. అదే కాకుండా ఈ ఏరియాలో ఎల్బీనగర్ నియోజకవర్గంలో, ఆ రోజు ఎల్బీనగర్ నియోజకవర్గం లేదు మలక్పేట, కానీ ఇక్కడ మాత్రం ప్రప్రదంగా టీఆర్ఎస్ పార్టీని తీసుకురావడంలో కీలకంగా పనిచేసినటువంటి మా ఉద్యమ సహచార మిత్రుడు పీచర వెంకటేశ్వరరావు చనిపోయిన వార్త అనేది చాలా బాధాకరము, దిగ్భ్రాంతికి అందరం కూడా గురైనటువంటి నేపథ్యం. ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు చాలామంది అంటే మానసికంగా ఎంతో వేదన అనుభవించేటువంటి పరిస్థితి. తెలంగాణ ఉద్యమకారులు చాలామంది కూడా ఆ రకమైనటువంటి పరిస్థితి. ఇంకా దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే కొందరికి నిడువ నీళ్ళు లేనటువంటి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసినటువంటి నేపథ్యంలో 14 సంవత్సరాలు ఉద్యమంలో పనిచేసినాం. ఎక్కడో ఒక మానసికంగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు మాత్రం ఉద్యమకారులు ఉన్నది మాత్రం నిజం, ఎక్కడ కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి. తన అనారోగ్యం కంటే ఎక్కువ మానసిక ఒత్తిడి వల్ల తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. కానీ కొంతమందికి ఇంకొంతమందికి కూడా ఎక్కడ కూడా న్యాయం జరగలేదనే దాంట్లో కీలకంగా ఎప్పుడు చాలామంది మేము తెలంగాణ ఉద్యమకారులు అందరం కలిసినప్పుడు ఆ ఆవేదన మాత్రం మాకు వ్యక్తమవుతున్నటువంటి సందర్భం. ప్రభుత్వం మరి తెలంగాణ ఉద్యమ రథసారథి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమకారులను హక్కును చేర్చుకునే విధంగా ఇంకొంచెం చొరవ తీసుకొని ఇప్పుడు యాక్చువల్లీ గమ్మత్తైన విషయం ఏంటంటే ఈరోజు దీక్షా దివస్. ఆ రోజు నవంబర్ 29న తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అని ఒక నినాదంతో వెళ్ళినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి ప్రజాస్వామికంగా అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఇదే ఎల్బీ నగర్లో 2009 నవంబర్ 29న శ్రీకాంతాచారి ఆ రోజు ప్రాణత్యాగానికి సిద్ధపడేటువంటి నేపథ్యంలో ఉవ్వెత్తున జరిగినటువంటి ఎల్బీ నగర్ నియోజకవర్గం కీలకంగా మలుపు తిప్పినటువంటి సందర్భాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇదే దీక్షా దివస్ సందర్భంగా మరొకసారి తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా మరొకసారి కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కవిత గారు కానీ, ఎంటైర్ తెలంగాణ రాష్ట్ర సమితి వ్యవస్థాపకులు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒకే విన్నపం చెప్తున్నారు. ఈ సందర్భం కాకపోవచ్చు కానీ చాలామంది తెలంగాణ ఉద్యమకారులు ఇంకొంచెం నిరుత్సాహంతో ఆవేదనతో ఉన్నారు. వాళ్ళని హక్కును చేర్చుకోవాల్సినటువంటి బాధ్యత పాలకుల మీద ఉంది. వారిని ఏదో రకంగా మనోధైర్యాన్ని నింపి కనీసం ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉద్యమం కోసం పనిచేసినటువంటి నేపథ్యంలో సొంత ఇల్లు లేనటువంటి పరిస్థితుల్లో కూడా దయనీయమైనటువంటి పరిస్థితి ఎవరికి కూడా పగలో కూడా రావద్దని మనం యావత్ తెలంగాణ సమాజం కోరుకుంటుంది. ఈ దుస్థితి వచ్చినందుకు కొంత బాధ ఉంది. మరి ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అన్ని రకాలుగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వ్యక్తిగతంగా కుటుంబ సభ్యుడైనటువంటి పీచర వెంకటేశ్వరరావు వారి తండ్రి దగ్గర కేసీఆర్ గారు ఆ రోజు చదువుకున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. అదే కాకుండా తెలంగాణ ఉద్యమానికి మలుపు తిప్పినటువంటి ఎల్బీనగర్ నియోజకవర్గం కాబట్టి ఎక్కువ శాతం ఎల్బీనగర్ నియోజకవర్గం మీద కొంత కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం ఉంది. రేపు రాబోయే ప్రభుత్వంలో మరి ఉద్యమకారులు కూడా కొంత సంక్షేమం కోసం తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం నుండి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ పరిస్థితి ఎవరికి కూడా రావద్దు అనే ఒక ఆలోచనతో, ఆవేదనతో, బాధాతప్త హృదయంతో మేము ఎట్లా చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కనీసం ప్రసార మాధ్యమాల ద్వారా, ప్రచార మాధ్యమాల ద్వారా ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా ఉంటుందని చెప్పి సందర్భం కాకపోవచ్చు, కానీ మా ఆవేదన అర్థం చేసుకుంటారని చెప్పి ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. జై తెలంగాణ, జోహార్ పీచర వెంకటేశ్వరరావు గారు.